10 to 15% discount కూడా ఇస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఛానల్ని.
డిస్కౌంట్ ఉంటుందండి. మన ఛానల్ని ధర్మవరం ఎస్కే సిల్క్ శారీస్ అండి. మాది ధర్మవరం తొగటా స్ట్రీట్. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి కావాల్సిన చీర పంపిస్తారో వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తామండి. 10 to 15% ఇచ్చేస్తాం.
Viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే శ్రీ కంబగిరి సిల్క్ శారీస్లో ఉన్నాము, ధర్మవరంలో నేసేపేట అండి. వీళ్ళ దగ్గర మీకు బెస్ట్ ప్రైస్లో మంచి క్వాలిటీ శారీస్ ఉన్నాయి. మరి లేట్ చేయకుండా డిజైన్స్ ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ ఏ విధంగా ఉన్నాయి చూద్దాం. మరి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch.
Hi అండి, అందరికీ నమస్కారం. మా శ్రీ కంబగిరి స్వామి సిల్క్ శారీస్ అండి, ధర్మవరం తొగటా స్ట్రీట్. నా పేరు వచ్చేసి కళ్యాణ్ అండి. మేము ముగ్గురం బ్రదర్స్ ఉంటాము. మా దగ్గర అయితే ప్యూర్ పట్టు శారీస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తామన్న.
Okay bro,
మనం సెమీలో అయితే మనకి 1500 నుంచి స్టార్టింగ్ ఉంది.
స్టార్టింగ్ 1500 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. అవైతే ప్యూర్ కాదు, సెమీ వస్తాయి.
అంటే చాలామంది అయితే మనకి క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు, ఎలా నమ్మకం ఏంటి అని.
ఓకే, అవునా బ్రో?
మనకైతే నమ్మకం అంటే మేమే నమ్మకం అండి. మీరు ఖచ్చితంగా మమ్మల్ని నమ్మి ఇన్వెస్ట్ చేయండి అమౌంట్, ఖచ్చితంగా మీకైతే డోర్ డెలివరీ ఇస్తాము శారీ అయితే, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఎటువంటి ఇబ్బంది లేదు. సింగిల్ అన్నా తీసుకోవచ్చు, 1,00,000 రూపాయలు బెడ్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట.
ఎన్నైనా మీకు మా మనీకి గ్యారెంటీ ఉన్నామండి.
అవును, ట్రస్టెడ్ అంతా
మా అడ్రస్ చెప్తున్నాము, మా నేమ్స్, మా మొబైల్ నెంబర్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాము. మన దగ్గర వచ్చేసి స్టార్టింగ్ మీకు ప్యూర్ పట్టు శారీస్ చూపిస్తున్నామండి. ఇలా వస్తాయి. ఇవన్నీ మనం ఓన్ వీవింగ్ ఉంటుందండి, స్పెషల్ బార్డర్స్తో న్యూ ప్యాటర్న్ ఇలా వస్తుందండి.
100% ప్యూరా బ్రో? ఇవి హ్యాండ్లూమ్.
ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ అన్న, చాలా బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది. అంటే సిల్క్ మార్క్ కూడా ఇస్తాం అన్న.
వీటికి సిల్క్ మార్క్ కూడా ఇస్తారా బ్రో? ఓకే
మనకి ఖాదీ ఉంది, డెవలప్మెంట్ ఉంది, దాని ద్వారా మనము రేషాలు జరీలు అన్నీ డైరెక్ట్ వీవింగ్ ఉంటుంది అన్న.
ఓకే బ్రో.
ఇలా వస్తుంది. అంటే కొన్ని చీరలు చూపిస్తాను, ఎందుకంటే మనము షార్ట్ వీడియో చేస్తున్నాం కాబట్టి లెంత్ లేకుండా చూపిస్తున్నాము.
అవును
మీకు వాళ్ళు ఏదన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించేస్తే మనము వాళ్ళకు వీడియో కాల్ అవైలబుల్లో ఉంటాం. మన దగ్గర వందల చీరలు ఉంటాయి. ఇది వచ్చేసి మనము 85లో చూపించలేదు, 85లో చూపిస్తున్నాను. ఇలా వస్తాయి 8500లో ఇలా వస్తాయి. ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్, లైట్ వెయిట్ ఉంటాయి ఈ శారీస్. చాలా వరకు ప్యూర్ పట్టు అంటే బరువు అంటారు, బరువు అయితే ఉండవు, లైట్ వెయిట్ వస్తాయి.
అవును, ఇవి లైట్ వెయిట్ ఉంటాయి.
ఇది వచ్చేసి మనకి 9000 వస్తుంది. ప్యూర్ టిష్యూ పట్టు శారీనా, లావెండర్ కలరు, చాలా బాగుంటుంది పెళ్ళిళ్ళకైతే.
ఓహో, ఇవన్నీ ప్యూరేనా బ్రో?
ప్యూర్ అన్న,
ప్యూర్.
ప్యూర్ పట్టు శారీస్.
స్టార్టింగ్ ప్రైజా బ్రో ఇవి?
స్టార్టింగ్ ప్రైస్ 85 అన్న.
ఓకే, సెల్ఫ్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి.
సెల్ఫ్లో
ఇవంతా స్మూత్గా ఉంటాయి, లైట్ వెయిట్. చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో అయితే ఒకటి ఓపెన్ చేయ బ్రో.
కావాల్సిన వాళ్ళు చేస్తాం. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిద్దాం. ఇట్లా వస్తుంది శారీ డిజైన్, ఇట్లా వస్తుంది, చాలా హైలైట్ వస్తుంది నా.
ఓకే బ్రో, చాలా హైలైట్ ఉంది అసలు.
ఇలా ఇది పళ్ళు, కొంగు, బ్లౌజ్ కూడా చాలా రిచ్గా వస్తుంది నా.
డిజైనర్ బ్లౌజ్,
డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇక్కడంతా మీనా వచ్చేసి చాలా హైలైట్గా ఉంది.
అవును,
బార్డర్ చాలా బాగుంది బ్రో.
బార్డర్ హైలైట్ నా.
అవును,
బార్డరు బాడీ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. బాడీ డిజైన్ ఒకసారి చూద్దాం, ఇలా వస్తుంది అన్న. స్పెషల్ వెడ్డింగ్ చాలా హైలైట్ ఉందా,
హైలైట్ ఉంది చూడండి, చాలా హైలైట్ ఉంది. దీంట్లో కూడా మీకు కలర్స్ అండ్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి,
చాలా ఉన్నాయి మన దగ్గర అయితే. మగ్గాలు సొంత మగ్గాలే చాలా ఉన్నాయన్న.
చాలా ఉన్నాయి కాబట్టి.
వాళ్ళకి వీవింగ్ కానీ మనకు ఆర్డర్స్ అయితే చాలా వచ్చాయి, ఇప్పటికే వస్తున్నాయి. వాళ్ళకి వీవింగ్ కానీ చేసిస్తాం అన్న.
అవునులే బ్రో.
వాళ్ళ కలర్లు కస్టమైజేషన్ చేపిస్తున్నాము.
కస్టమైజేషనా? ఓకే.
ఎవరన్నా కావాలన్న వాళ్ళు ఈ చీరలనే కాకుండా వాళ్ళకి నచ్చిన చీర ఏదన్నా పంపించినా సేమ్ కాంబినేషన్ చేసిస్తాం.
కస్టమైజేషన్ ఉంది, సిల్క్ మార్క్ కూడా ఇస్తారు.
అవును. నెక్స్ట్ అన్న మనకి హ్యాండ్లూమ్లోనే ఇలా వస్తుందండి. ఇది అందరికీ చాలా పరిచయమే పట్టు చీర అయితే చాలా మందికి తెలిసింది.
అవును బ్రో, అందరికీ తెలిసిందే.
ఇది ప్యూర్ పట్టు చీర, ఇది బుటా స్టైల్లో వస్తుంది.
అవునవును,
ఇది బటర్ఫ్లై డిజైన్ వస్తుంది అన్న, చాలా స్పెషల్గా ఉంటుంది.
స్పెషల్గా ఉంది, కొత్త డిజైన్లు.
అవును, ఇది ఓన్లీ 5500కే ఇస్తున్నాం మనం, 5500కి.
5500 ఫ్రీ షిప్పింగ్, సింగిల్ శారీ కూడా.
చాలామంది వీడియోలో అన్ని చీరలు చూపించు కదా అంటున్నారు.
అవును,
మనం అట్లా వీడియోలో మనము మెయిన్ మెయిన్ హైలైట్స్ చూపిస్తాము. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ అవైలబుల్లో ఉంటుంది. అవును,
అవైలబుల్గా ఉంటాయి, చాలా ఉంటాయి. అన్నీ చూపించాలంటే టైం కూడా సరిపోదండి.
గంటల టైం పడుతుంది, ఒక రోజైనా సరిపోదు వీడియోలో.
అవును, ఇబ్బంది అయిపోతుంది.
అవును, ఇలా వస్తుంది.
ఇవంటే ఎంత వస్తాయి బ్రో మిక్స్?
మిక్స్ అంటే ఏం మిక్స్?
అంటే ప్యూరేనా ఇవి కూడా?
ప్యూర్ అన్న, ప్యూర్ పట్టు, 100% ప్యూర్ పట్టు.
100% ప్యూర్ పట్టు. ఓకే, దీంట్లోనే కొంచెం అంటే 80% ప్యూర్ ఉండి వేరే వస్తాయి.
ఇమిటేషను అది వేరే వస్తుంది నా కాస్ట్, అది వేరే వస్తుంది. అది ఒకసారి చూపిస్తాను నేను.
ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి,
ఇది కొంగు, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుందండి.
ప్లేన్ వస్తుంది, రిచ్ పళ్ళు, అసలు భారీగా ఉంది బ్రో ఇది.
చాలా బాగుంటుంది, రిచ్ లుక్ వస్తుంది. బుటా స్టైల్స్ చాలా బాగుంటుంది.
మొత్తం అంతా బటర్ఫ్లై వచ్చేసి చాలా బాగుంది, బాగుంది.
బార్డర్ గెటప్ బాగా వస్తుంది అన్న, కంచి బార్డర్, పళ్ళు కానీ రిచ్గా ఉంటుంది.
కంచి బార్డర్
బాడీ డిజైన్ అయితే హైలైట్ అన్న దీనికి మెయిన్. ఇలా వస్తుంది,
చాలా బాగుంది బ్రో. చూడండి, టోటల్ శారీ ఈ విధంగా ఉంది.
ఇలా వస్తుంది.
పైన అంతా లైట్ వెయిట్ ఉంది.
శారీ కూడా లైట్ వెయిట్ అన్న, మీరు ఒకసారి పట్టుకొని చూడండి, చాలా లైట్ వెయిట్, స్మూత్ ఉంటుంది.
అవును, చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది.
పట్టు బై పట్టు కదా,
ఇది కూడా ప్యూరే అండి.
ప్యూరే అండి. చాలా మందికి డౌట్ ఉంది ఇట్లా దాంట్లో ఇమిటేషన్ వస్తుంది, అది కూడా మేము చూపిస్తాం.
అవును, 80% ప్యూర్ వచ్చి 20% మిక్స్.
80% ప్యూర్ వచ్చి 20% ఇమిటేషన్ వస్తుంది.
అవును బ్రో. అవైతే ఎంత ప్రైస్కి వస్తాయి బ్రో?
అవి 4200కి వస్తుంది అంతే.
అంతే. ఇవి ప్యూర్ కాబట్టి 5,500.
ఈ 5500కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నా మీరు అడిగిన 80% పట్టు వస్తుంది, 20% అంటే మనకి పోగు నేయడం అనేది ఒక్కటే టూప్ నేస్తారు, మిగతా అంతా ప్యూర్.
ఓకే బ్రో, మిక్స్. ఆహా, ప్యూర్ వస్తుంది, ప్యూర్ వస్తుంది.
వార్పు జరీ అంతా ప్యూర్ పట్టు, ప్యూర్ వస్తుంది. ఇవి కాడ చాలా స్మూత్ వస్తాయినా, చాలామంది వాటి మాదిరే డిఫరెన్స్ అయితే ఉండదు.
సేమ్ వాటి మాదిరే.
మీరు ఒకసారి క్లాత్ పట్టుకొని చూడండి, వాటికి వీటికి డిఫరెన్స్ అస్సలు ఉండదు.
అవును బ్రో, సేమ్ ఉంది.
మేము చెప్తే కానీ వాళ్ళకి అర్థం కాదు, కానీ మేము ఏది ఎట్లుంటే అదే చెప్తాం. ఇది బ్లౌజ్ వస్తుంది
అదే రేటుకే చెప్పి నమ్మకంగా ఇస్తారు. బ్లౌజ్ అది. పళ్ళు ఏం బ్రో ఇంత స్మాల్గా ఉంది?
అంటే ఫోల్డింగ్ మీద అట్లా వస్తుంది.
ఓహో, ఆ విధంగా కనిపిస్తుంది.
అవును,
ఇదన్నమాట టోటల్ శారీ. ఇది ఎంత బ్రో ప్రైస్ చెప్పింది?
ఫోల్డ్ 4200 వస్తుంది నా.
4200.
4200కే ఈ శారీ ఇస్తున్నాము.
దీంట్లో అయితే మీకు చాలా ఉంటాయి టోటల్.
బాడీ డిజైన్ ఇలా వస్తుంది. చాలా రకాల డిజైన్స్, కలర్స్ చాలా ఉంటాయండి.
Just 4200 with free shipping.
Light weight ఉంటుంది నా శారీ, లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంది. సేమ్ ముందు చూసినట్టే అంతే అండి, సేమ్ వాటి మాదిరే ఉంటుంది.
దాని డిఫరెన్స్ ఏం అనిపించదు. వచ్చేసి మనకి ఉప్పాడ టైప్ వస్తుంది. ఇది కొత్త మోడల్ నా, చెక్స్ టైప్లో కొత్తగా చేయించాము. కడ్డీ బార్డర్ వస్తుంది.
కడ్డీ బార్డర్. కడ్డీ బార్డర్ అంటే ఏం బ్రో?
కడ్డీ బార్డర్ అంటే బార్డర్ అంతా ప్లెయిన్ వస్తుంది నా, జరీ గెటప్తో ప్లెయిన్ వస్తుంది.
బార్డర్ అంతా ప్లెయిన్, దాన్ని కడ్డీ బార్డర్ అంటారు.
ప్లెయిన్ కడ్డీ బార్డర్ అంటారు. బాడీ డిజైన్ అయితే ఇలా వస్తుంది నా, అంతా చెక్స్ డిజైన్స్, చాలా బాగుంటుంది.
చెక్స్
లైట్ వెయిట్ నా, క్లాస్గా ఉంటుంది.
క్లాస్గా ఉంది, లైట్ వెయిట్ వస్తుంది. ఇవన్నీ మీకు లైట్ వెయిట్ ఉంటాయి. ప్రైస్ బ్రో ఇవి
ఇది 3500 నా, 3500 విత్ ఫ్రీ షిప్పింగ్.
3500. పళ్ళు చూడండి, కాంబినేషన్ బాగుంది బ్రో, కొత్తగా ఉంది.
చాలా బాగుంది అన్న. పేస్టల్ కలర్స్ అన్నీ, ఇవన్నీ ఎక్కువ ఎంప్లాయర్స్ బాగా కడుతుంటారు, ఎంప్లాయర్స్మెంట్కి బాగుంటుంది.
ఎంప్లాయీస్ దీంట్లో ఎన్ని ఉంటాయి బ్రో మన దగ్గర?
దీంట్లో మనకి 15 కలర్లు ఉన్నాయి అన్న, 15 కలర్లు ఉన్నాయి.
15 కలర్లు సేమ్ అలానే వచ్చి.
సేమ్ కలర్ సెట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ వీటిలోనే ఇప్పుడు చూపించిన దాంట్లో ఇమిటేషన్ వస్తుంది నా.
ఓహో,
ఇది ఓన్లీ 2500 వస్తుంది ఇమిటేషన్.
ఇవి ఇమిటేషన్.
ఇవి బాడీ గెటప్ ఇట్లా వస్తుంది.
చూసాక చీరలన్నీ ఒకటే ఉన్నా దీంట్లో కనుక్కోలేరు.
సేమ్ మనం చెప్తే కానీ కనుక్కోలేరు, కానీ మనం ఏది అదే అని చెప్తాం అన్న.
ఇది 25.
25
అది మీకు ప్యూర్ వస్తుంది 35
35. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది.
అంతే కదా బ్రో? అది ప్యూరే వస్తుంది.
అది ప్యూర్ పట్టున, ప్యూర్.
ఓకే,
ఇది ఇమిటేషన్ వస్తుంది.
ఇమిటేషన్ 25K అండి ఇది.
2500.
వీళ్ళు చెప్పందే మనం కూడా అసలు గెస్ చేయలేము, తెలియదు అనమాట మనకి,
మీరు ఇప్పుడు లైవ్లో చూస్తున్నారు కదా, దానికి దీనికి డిఫరెన్స్ అయితే అసలు కనపడదు.
పెద్ద ఏముండదు. అవును, రేట్ వేరే వస్తుంది.
ఈ చీర మనము ఎంప్లాయర్స్ కట్టచ్చు అన్నాం కదా, చాలామంది ఏం వాళ్ళే మేము కట్టమా అనే వాళ్ళు ఉంటారు.
అంటే
అందరూ కట్టచ్చండి, ఇదైతే చీర బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి బార్డర్ గెటప్ కంచి బార్డర్ వస్తుంది, ఉప్పాడలోనే ఇలా వస్తుంది అన్న, చాలా బాగుంటుంది.
భారీగా ఉంది బ్రో ఇది ఇంకా
బార్డర్ గెటప్ కానీ స్పెషల్గా ఉంటుంది. ఇది పళ్ళు గ్రాండ్ పళ్ళు ఉంటుంది, బ్లాక్ విత్ గ్రీన్ అన్న, నేరేడు పండు కలర్ వస్తుంది.
ఇదంతా. అవును బ్రో,
ఇలా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అన్న,
ప్లెయిన్ ఉంది. అసలు కొత్త కాన్సెప్ట్ అండి, డిజైన్ కానీ కాంబినేషన్ కానీ చాలా హైలైట్ ఉంది.
చాలా హైలైట్గా ఉంటుంది. ఇది 5000 వస్తుంది అన్న మనకి, 5000.
5000.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది హ్యాండ్లూము పట్టు చీర, లైట్ వెయిట్. ఎవరైనా తక్కువలో కావాలంటే ఇట్లాంటి వాటిని ప్రిఫర్ చేయొచ్చు వాళ్ళు, ఇవి తీసుకోవచ్చు ఈ టైప్గా.
ఇవి తీసుకోవచ్చు బ్రో, క్వాలిటీ బాగున్నాయి, సాఫ్ట్గా ఉంది.
నెక్స్ట్ ఉప్పాడలోనే ఇలా వస్తాయినా, కడ్డీ బార్డర్ ఇందాక చూపించాను కదా, దాంట్లోనే ఇది ఒక కలరు.
ఇది ఒకటి అండి కలర్,
డిజైన్స్ కలర్స్ ఇది ఒక్కటేని కాదు, చాలా వస్తాయి, చాలా వస్తాయి.
చాలా వస్తాయి.
ఇందాక చెక్స్ డిజైన్స్లో ఇది 35 వస్తుంది, ఇది 45 వస్తుంది, 4500 వస్తుంది.
35 కదా బ్రో ఇవన్నీ? 4-5. దానికి దీనికి ఏం బ్రో మరి?
ఇది బార్డర్ గెటప్ వస్తుంది, నా బార్డర్లో స్టిచ్చింగ్ వస్తుంది నా, ప్లెయిన్ కడ్డీ బార్డర్ అన్నా కదా ఆ టైప్లో వస్తుంది, డిజైన్ వస్తుంది నా.
ఓహో అవునవును, అంతకుముందు ప్లెయిన్ వచ్చింది, కడ్డీ బార్డర్. ఇది డిజైన్ వస్తుంది.
ఇట్లా కొంగు ఇలా వస్తుంది, చెక్స్ డిజైన్స్. ఇది ప్యూర్ పట్టేనా, చాలా క్లాస్గా ఉంటుంది.
క్లాస్గా ఉంది, ప్యూర్ వస్తుంది. 35 నుంచి ఇంకా ప్యూర్.
మనం ఇమిటేషన్లోకి వెళ్ళిపోదాం.
Okay bro, starting price
ఇమిటేషన్లో వచ్చేసి starting price వచ్చేసి, ఇది స్టార్టింగ్ ప్రైస్ కాదు కానీ ఇది 1800 వస్తుంది, 1800 వస్తుంది.
1800.
ఇలా వస్తుంది ఓవరాల్ డిజైన్తో, చాలా లైట్ వెయిట్ వస్తుంది.
ఇది కూడా ఏం బ్రో ఇంత సాఫ్ట్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది, ఇమిటేషన్.
అవును, సాఫ్ట్ వస్తుంది అన్న. ప్యూర్ పట్టున్నట్లే ఉంటుంది కానీ ఇమిటేషన్. ఇలా వస్తుంది. ప్రతి శారీలోనూ మనం కలర్స్ డిజైన్స్ ఇస్తాం.
ఓకే, ఇవంతా సెల్ఫ్లో వస్తాయి కదా బ్రో.
సెల్ఫ్లో వస్తాయి.
సాఫ్ట్ ఉంది, క్లాత్ కూడా చాలా బాగుందండి.
ఇదే టైప్లోనే కాంట్రాస్ట్ వస్తుంది నా. అది సెల్ఫ్ కలర్ అయితే ఇది కాంట్రాస్ట్ వస్తుంది, ఇలా వస్తుంది.
ఇది కాంట్రాస్ట్.
డార్క్ లెవెండర్కి ఇట్లా వైలెట్ కలర్ వస్తుంది. ఇది గ్రాండ్ పళ్ళు.
ఇదెంత బ్రో ప్రైస్?
ఇది 1800ఏనా?
అంతేనా? కాంట్రాస్ట్ అయినా?
అంతేనా? కాంట్రాస్ట్ అయినా 1800 ఇస్తున్నాం. చాలామంది డిఫరెంట్ అనుకుంటారు కానీ మనం అదే రేట్కే ఇస్తున్నాం.
అవును బ్రో, ఇది కూడా సాఫ్ట్గా ఉంది, light weight, కాంట్రాస్ట్ సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి.
so light weight వస్తుంది.
1800 ఏది తీసుకున్నా.
చాలామంది గిఫ్ట్ పెట్టేకి ఇది కూడా బాగా ప్రిఫర్ చేయొచ్చు.
అవును బ్రో,
2000 బిలో అయితే ఈ టైప్లో బాగా గ్రాండ్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి బుటేష్ టైప్లో వస్తుంది అన్న, టిష్యూలో గ్రాండ్ చీర వస్తుంది.
టిష్యూ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది,
కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది అన్న, కొంగు ఇట్లా వస్తుంది, షైనింగ్ బాగా వస్తుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అన్న.
షైనింగ్ బాగుంది బ్రో.
ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది,
ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్. ఎంత బ్రో ఇది ప్రైస్?
గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఇది 25 ఏనా, 2500 వస్తుంది.
2500.
గ్రాండ్ పళ్ళు.
కాంబినేషన్ హైలైట్ ఉంది. జస్ట్ 25,
కుట్టు చీర వస్తూ మళ్ళీ దీంట్లో డబల్ కార్డ్ వస్తుంది. మొత్తం 4 కొమ్ములు వస్తుంది పవర్ లూమ్స్లో.
డబల్ కార్డ్. ఓహో,
ఇదైతే మా మార్కెట్ ప్రైస్ మామూలు హోల్సేల్ ప్రైస్ 3000 వరకు ఉంది నా.
ఇది హోల్సేలే.
హోల్సేల్ మన ధర్మవరంలోనే ఆ రేట్ ఉంది, కానీ మనం 2500కే ఇస్తాం.
అవునులే బ్రో,
నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్లో మీనాకారి వస్తుంది, ఇట్లా స్పెషల్గా ఉంటుంది. ఇట్లా ఇది కొత్త మోడలేనా, కొత్త మోడల్ చాలా బాగుంటుంది, యూనిక్గా ఉంటుంది.
కొత్త మోడల్ బ్రో, డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది,
ప్లెయిన్ అన్నీ సాఫ్టే ఉన్నాయి బ్రో,
సాఫ్ట్ వస్తుంది, అన్నీ సాఫ్టే చేపిస్తున్నాం, లైట్ వెయిట్ వస్తుంది. ఓవరాల్ డిజైన్ వచ్చి ఇలా వస్తుంది ఇలా. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా హైలైట్గా ఉంటుంది.
చాలా హైలైట్ ఉంది అసలు.
ఇది ఓన్లీ 25కే ఇస్తాను, 2500కే.
25. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి కదా బ్రో.
కలర్స్ ఉన్నాయన్న.
చాలా బాగుంది చూడండి శారీ అయితే, సిల్వర్ జరీ వచ్చి మంచి క్లాస్గా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యూర్ రెడ్ శారీ, ఇందాక చూపించిన దాంట్లోనే ఇది ఒక కలర్ వస్తుంది.
రెండు బాగున్నాయి బ్రో, చాలా బాగుంది.
ఇది గ్రాండ్ పళ్ళు వస్తుంది, గోల్డ్ కలర్ అన్న, గోల్డ్ జరీ వస్తుంది, రెడ్ కలర్ మీనాంకారి వస్తుంది.
ఇది కూడా చూడండి చాలా బాగుంది, గోల్డ్ కలర్ కదా బ్రో అది. శారీ మీద సిల్వర్ అండ్ గోల్డ్ రెండు అయితే వచ్చింది, మీనాకారి మొత్తం. మంచి కలర్ఫుల్ శారీ అండి, చాలా గ్రాండ్గా ఉంది.
Same 25 ఇది కూడా ఫ్రీ షిప్పింగ్. 2 కలర్సే ఉన్నాయి బ్రో ఇవి?
2500 వస్తుంది. కలర్స్ చాలా ఉన్నాయి నా, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి దీంట్లో.
హైలైట్ కలర్ చూపిస్తున్నా, దీంట్లో చాలా కలర్లు ఉన్నాయి.
ఓహో, ఎన్ని కలర్స్ ఉంటాయి బ్రో?
ఓ 15 కలర్స్ ఉంటాయి నా, 15 కలర్స్ అంటే వీక్లీ వస్తానే ఉంటాయి, అప్డేట్ అయితేనే ఉంటాయి.
15 కలర్స్. అవునులే బ్రో.
సేమ్ కలర్ వచ్చింది రాదు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా 25 వస్తుంది నా. మీనాకారి, ఇది ప్యూర్ పట్టున్నట్టే ఉంటుంది ఫినిషింగ్, అంత గ్రాండ్ చీరన. కొంగులో కూడా అక్కడక్కడ మీనాకారి వస్తుంది.
మీనా వచ్చింది
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, సింపుల్గా ఉంటుంది.
సింపుల్గా. చూడండి టోటల్ శారీ ఇదంతా బ్రో 25
25 అయినా 2500. ఇది మార్కెట్ ప్రైజే చాలా వరకు అయితే 5500 వరకు కూడా ఉంది.
ఇది
మన ధర్మవరంలో కూడా 3000కి ఇస్తున్నారు, మనమైతే 2500కే ఇస్తున్నాం.
ఈజీగా. ఆహా,
మన దగ్గర అయితే చీరలు అప్డేట్ అవుతూనే ఉంటాయి నా, అవి వెళ్ళిపోతుంటాయి,
అవునులే బ్రో, వస్తూ ఉంటుంది ఇంకా వెళ్ళిపోతూ ఉంటాయి ఫాస్ట్గా. హోల్సేల్ షాపులకు కానీ సప్లై చేస్తూ ఉంటారు, సింగిల్ కూడా ఇస్తారు.
సప్లై చేస్తూ ఉంటాం అన్న. మన కంచి, తెలంగాణ, హైదరాబాద్ ఇట్లా చాలా రకాలుగా పంపిస్తున్నాం, బెంగళూరు కానీ.
అవును బ్రో. ఆహా,
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఒక కొత్త డిజైన్ అన్న, చాలా బాగుంటుంది.
బార్డర్లెస్.
బార్డర్లెస్లో చాలా బాగుంటుంది, కొత్త మోడలు.
అవును బ్రో,
ఇప్పుడైతే మీరు చూసినారో లేదో నాకు తెలియదు, ఇదైతే కొత్త మోడల్ అన్న.
కొత్త model,
light weight వస్తుంది, టిష్యూలో లావెండర్ కలర్ వస్తుంది, రెడ్ కలర్ మీనాంకార్ వస్తుంది అక్కడక్కడ.
flowers designs,
బార్డర్ గెటప్ వచ్చేసి మనకి బటర్ఫ్లై వస్తుంది.
butterfly design, 2 sides borderless. పళ్ళు అయితే ఇట్లా.
ఇది బ్లౌజ్ అండి.
ప్రైస్ బ్రో ఇది
ఇది 4000 వస్తుంది అన్న, 4000 వస్తుంది.
4000 టోటల్ ఇదండి శారీ. దీంట్లో కలర్స్ అయితే చాలా ఉన్నాయి,
కలర్స్ అయితే ఉన్నాయన్న, దీంట్లో 20 కలర్స్ ఉన్నాయి, 20 కలర్స్ వస్తాయి.
20 కలర్స్.
ఇది వచ్చేసి 28 వస్తుంది అన్న, డబల్ మీనా వస్తుంది. ఇది కూడా స్పెషల్ చీర, డబల్ కలర్ మీనా వస్తుంది, మీనా కలర్ డబల్ కలర్ వస్తుంది.
మీనా డబల్ వస్తుంది. ఓహో,
ఇప్పుడు ఇక్కడ వచ్చింది కదా, ఇది ఇక్కడ వచ్చేసి వేరే కలర్ వస్తుంది నా, Lavender colour, light lavender, చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది చీర కూడా.
అవును, వేరే colour. చాలా బాగుంది చూడండి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, కొత్త కొత్త కాన్సెప్ట్స్ అన్నీ.
చీర కూడా చాలా లైట్ వెయిట్ వస్తుందండి.
28 ఇది.
ఇది 2800 మాత్రమే.
అవును, 2800
ఇది ప్లెయిన్ వస్తుంది.
టోటల్ శారీ అయితే ఈ విధంగా ఉందండి.
నెక్స్ట్ స్పెషల్ బార్డర్లో ఇలా వస్తుంది. ఇది కూడా ఇమిటేషనేనా, ఇమిటేషనే.
ఇమిటేషన్,
చాలామంది ఇది ప్యూర్ ఏమో అనుకుంటారు, వీడియోలో చూసే అట్లా కనపడుతుంది, కానీ ప్యూర్ అయితే కాదన్నా, ఇమిటేషనే.
ప్యూర్ అయితే కాదు. బార్డర్లో అంతా మీనా వచ్చింది బ్రో.
ఇలా వస్తుంది. మీటర్ స్పెషల్ అట్రాక్షన్ అదేనా.
ఓహో,
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ డిజైన్ అంతా అక్కడక్కడ బుటీస్ వస్తాయి నా, మీనా బుటీస్ వస్తాయి ఇట్లా ప్లెయిన్లో.
Equal border. ఇదెంత బ్రో?
ఇది 3500, 3500.
3500.
క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఒకసారి ఏమన్నా డైరెక్ట్ విజిట్ చేయాలంటే ధర్మవరంలో తోట స్ట్రీట్లోనే ఉంటాయి.
ఇది వచ్చేసి 3200కి ఇస్తాను. ఇదైతే 3500.
3200.
కంప్యూటర్ డిజైన్ శారీ. ఇది కొంగు ఇట్లా వస్తుంది. డిజైన్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. చీర అంతా ఒకటే డిజైన్ వస్తుంది,
చీర అంతా ఒకటే సేమ్, పెద్ద డిజైన్.
పెద్ద డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. మన సబ్స్క్రైబర్స్ ఉంటాయి నా, ప్రతి దాంట్లోనూ కలర్స్ ఉంటాయి.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి బ్రో. ఓహో,
మన సబ్స్క్రైబర్స్కి అయితే స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాం.
అవునులే బ్రో.
మాకు ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, శ్రీ ఎస్కే సిల్క్ శారీస్ ధర్మవరం అని యూట్యూబ్లో టైప్ చేస్తే మా ఛానల్ వస్తుంది. మా ఛానల్ ఫాలో అయ్యి స్క్రీన్ షాట్ తీసినా వాళ్ళకి ఇంకా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాం.
ఎంత డిస్కౌంట్ బ్రో?
10% ఇస్తాం, 10% డిస్కౌంట్ ఇస్తాం.
10%.
ఇది కూడా స్పెషల్ డిజైన్లో వస్తుందండి. చీర అంతా ఒకటే డిజైన్, ప్రతిసారి ఏదానికి అది స్పెషల్గా ఉంటుంది. ఇలా వస్తుంది డిజైన్ అంతా, శారీ డిజైన్ చాలా అవును లైట్ వెయిట్ ఉంటాయి నా, లైట్ వెయిట్ ఇది.
కలర్ కూడా చాలా కొత్తగా ఉంది, హైలైట్ ఉంది. ఎంత లైట్ వెయిట్ అన్నీ. ఇవన్నీ కొత్త కొత్త డిజైన్లు.
అవును, ఇది కూడా 3200 ఇస్తాను, 3200.
ఓకే,
ప్రతి శారీ మన వీడియోలో చూపించే ప్రతి శారీ మీద వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ 10% ఇస్తాం.
10%
ఇది హోల్సేల్ రేటే, హోల్సేల్ రేట్లో మళ్ళీ దాంట్లో డిస్కౌంట్ ఇస్తాను.
డిస్కౌంట్ అనమాట. ఛానల్ అది కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి.
నెక్స్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా బాగా గ్రాండ్ చీరే, చాలా క్లాసిక్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే ప్రతిసారి చాలా యూనిక్గా ఉంటుంది అన్న. ఇది బ్లౌజు, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
కాంబినేషన్స్ కూడా హైలైట్ ఉన్నాయి. ఇది అంతేనా బ్రో? సేమ్ 3-2
సేమ్ 3-2 ఈక్వల్ బార్డర్ వస్తుంది, స్పెషల్ డిజైన్తో వస్తుంది. లైట్ వెయిటేనా, ఏ చీర అయితే మనకి బరువు అనేది అనిపించదు.
ఆల్మోస్ట్ అన్నీ లైట్ వెయిట్ ఉన్నాయి.
చాలామంది తీసుకున్నారు కదా, మాకైతే రిప్లేస్ అయితే వాట్సాప్లో చాలా బాగా వచ్చాయి.
క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అవును బ్రో,
నా చీర బాగుంది, లైట్ వెయిట్ ఉందని thanks అని చాలా ఉన్నాయి మెసేజ్లు అయితే.
క్వాలిటీ అయితే 100% చాలా బాగున్నాయి.
ఒరిజినల్ క్వాలిటీనా, ఎక్కడ అయితే పేరు పెట్టేదట్లే ఉండదు.
అవునులే బ్రో,
నెక్స్ట్ వచ్చేసి మనకి బటర్ఫ్లై డిజైన్లో ఇలా వస్తుంది అన్న. బార్డర్లో బటర్ఫ్లై వస్తుంది,
కలర్ కూడా డిఫరెంట్గా ఉంది.
చాలా డిఫరెన్స్ ఉంటుంది అన్న.
బార్డర్ ఏం బ్రో మధ్యలో అది
బటర్ఫ్లైస్
ఇక్కడ ఈ లైన్
అది అంటే బార్డర్కి స్పెషల్ అట్రాక్షన్, కడ్డీ బార్డర్ టైప్లో వస్తుంది.
అట్రాక్షన్ కోసం. ఓహో,
గ్యాప్ బార్డర్ అంటారు కదా చాలా ఉంది, దాంట్లో కొంచెం వేరే అప్డేటెడ్ అంతే.
అలా వచ్చింది.
అంటే బార్డర్కి స్పెషల్గా ఉండాలా అని స్పెషల్ అట్రాక్షన్ అదేనా, కలిసిపోకుండా అక్కడ ఒక ఇది అనేది పెట్టిస్తాం, డిజైన్ వస్తుంది.
పైన వచ్చింది, కింద కూడా స్పెషల్గా అట్రాక్షన్. మొత్తం అంతా కలిసిపోకుండా కొంచెం డిజైన్ వచ్చింది.
బార్డర్ గెటప్ స్పెషల్గా కనబడుతుంది.
అవును బ్రో.
నెక్స్ట్ వచ్చేసి ఇది ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్, వర్క్ వేయించుకోవాలనే వేయించుకోవచ్చు.
ఓకే, ఇదెంత బ్రో?
3200 అన్న, 3200
3200. ఇది కూడా ఫ్రీ షిప్పింగ్, మళ్ళీ డిస్కౌంట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి.
డిస్కౌంట్ సబ్స్క్రైబ్. చూపించే డిజైన్ అయితే చాలా అన్న మాకు బెస్ట్ సేలింగ్ అంటే ఈ డిజైన్.
ఇవేనా బ్రో ఎక్కువ?
ఈ డిజైన్ చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది.
ఆహా, కాన్సెప్ట్ కూడా కొత్తగా ఉంది.
కొత్త కాన్సెప్ట్, లైట్ వెయిట్ ఉంటుంది నా చీర.
ఓహో, హాఫ్ అంతా చిన్న తీగల డిజైన్.
చీర కట్టుకుంటే సగం సగం కనిపిస్తుందేమో అనుకుంటారు. ఇది చీర కట్టుకుంటే చీర అంతా ఇదే నెమలే కనపడుతుంది.
ఇదేం కనబడదు, లోపలికి వెళ్ళిపో,
ఇది అసలు కనబడదు, లోపలికి వెళ్ళిపోతుంది. ఇది హైలైట్గా నిలుస్తుంది. ఏదో ఎవరైనా ఫంక్షన్లో కట్టుకుంటే నెంబర్ 1 హైలైట్గా ఉంటుంది అన్న, భారీగా ఉంటుంది చీర అయితే.
భారీగా ఉంది.
నెంబర్ 1 చీర అన్న. ఇప్పుడు చూపించిన ప్రతి శారీలో కంటే ఈ చీర నెంబర్ 1.
నెంబర్ 1 క్వాలిటీ కూడా చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంది చాలా.
క్వాలిటీ కూడా చాలా లైట్ వెయిట్ అన్న, సాఫ్ట్ ఉంటుంది.
ఇదెంత బ్రో ప్రైస్?
ఇది 3200 అన్న, 3200కే ఇస్తున్నా,
3200. Free shipping, discount.
free shipping. ప్రతిసారి ఏదానికి అది చూపించి రేట్ చెప్పచ్చున్నా, కానీ మనం రీజనబుల్గా చూపించి బిజినెస్ అట్లే చేస్తున్నాం.
అవునవును,
ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ చూపించి డిఫరెన్స్ చూపించి అట్లా చేయం.
అట్లా లేదు.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ఇట్లా ఇందాక చూపించిన దాంట్లోనే అప్డేట్ వర్షన్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి.
ఇవన్నీ చాలా ఉన్నాయి కదా బ్రో.
ప్రతి డిజైన్లోనూ మనకి కలర్స్ డిజైన్స్ అవైలబుల్. ఇది కానీ చాలా హైలైట్.
డిజైన్స్ చూడండి అసలు చాలా ఉన్నాయి. ఇవన్నీ ఏవి తీసుకున్నా అంతే కదా బ్రో, 3200.
ఏవి తీసుకున్నా అంతేనా, 3200. వాళ్ళకి ఈరోజు స్పెషల్ ఆఫర్ ఏమంటే అదే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ పెడితే వాళ్ళకి ఏదైనా చీర కావాలన్నా దాంట్లో స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇలా వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది అన్న.
ఇది కూడా పెద్ద బార్డర్ కదా బ్రో అసలు.
మెయిన్ అట్రాక్షన్ అంతా బార్డరే దీనికి, చాలా బాగుంటుంది.
ఆహా,
బాడీ గెటప్ కూడా ప్లెయిన్ వస్తుంది, జరీ ప్లెయిన్ అన్నది. పళ్ళు అయితే చాలా కొత్త డిజైన్స్.
అసలు కొత్త కొత్త డిజైన్లు, కొత్త కాన్సెప్ట్స్ అన్నీ. ఇది అంతే 3200.
3200. ఈ ప్రైస్కి అయితే మ్యాక్సిమం ఎవరు ఇవ్వలేరు అన్న, మగ్గాల తప్ప.
అవునులే బ్రో, బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు.
బెస్ట్ ప్రైస్ 5000 వరకు ఉందన్న.
మామూలుగా అయితే 5000 వరకు ఉంది, 4000, 5000.
కంచి కానీ మనం ఇక్కడ దూరం వెళ్ళిపోతేనా చాలా డిఫరెన్స్ వస్తుంది.
అవునులే బ్రో.
ఇదే 6000 వరకు కూడా అమ్ముతున్నా, 6000 7000. బార్గెనింగ్కి చాటుకంటే అడిగి చెప్తారు.
మనకి ఇక్కడ ప్యూరే వస్తాయి 6000, 7000.
6000కి 7000కి మనకి వీవింగ్ ఉంది కాబట్టి అక్కడికి వచ్చేస్తుంది అన్న.
బెస్ట్ ప్రైస్ వస్తుంది.
ఇది ఒక స్పెషల్ డిజైన్ అన్న, లైట్ వెయిట్ ఉంటుంది.
ఫ్లవర్ డిజైన్
అన్ని కంప్యూటర్ డిజైన్స్ అన్న, లైట్ వెయిట్ వస్తాయి చీరలు అయితే, సాఫ్ట్ సిల్క్ టైప్లో వస్తాయి.
ఇది కూడా అంతే 3200. అన్నీ అవే ప్రైజే.
3200. పళ్ళులో బాగా మీనా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది బ్లౌజు. ఇలా డిజైన్స్ అన్న, ఇవన్నీ 3200 అన్న, స్పెషల్ బార్డర్తో.
నీకు కొత్త కొత్త డిజైన్లు అండి, కొత్త కాన్సెప్ట్స్.
నెక్స్ట్ ఇది వచ్చేసి వన్ సైడ్ బార్డర్, ఇది కూడా స్పెషల్గా వస్తుంది అన్న.
ఎంత గ్రాండ్గా ఉంది బ్రో అసలు.
ఇప్పుడు ట్రెండింగ్ అన్న, డిజైన్ అయితే ట్రెండింగ్ డిజైన్స్ ఇలా వస్తాయి అన్న.
ఆహా, ఆల్మోస్ట్ అన్నీ ట్రెండింగ్గా ఉన్నాయి, మీరు చూసారు కదా.
ప్రతిసారి మన దగ్గర అయితే వందల చీరలు ఉన్నాయి, కానీ మనకి వీడియోలో దాన్ని చూపించాలని చూపిస్తున్నాం అంతే.
చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా శారీస్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి,
ఒకసారి అయితే విజిట్ చేయండి కంబగిరి సిల్క్ శారీస్. ఎనీ శారీ మీరు ఏది తీసుకున్నా కూడా 10 to 15% discount కూడా ఇస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఛానల్ని.
డిస్కౌంట్ ఉంటుందండి. మన ఛానల్ని ధర్మవరం ఎస్కే సిల్క్ శారీస్ అండి, మాది ధర్మవరం తొగటా స్ట్రీట్. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి కావాల్సిన చీర పంపిస్తారో వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తామండి, 10 to 15% ఇచ్చేస్తాం. మాది ధర్మవరం అండి, ఎస్కే సిల్క్ శారీస్.
తొగటా స్ట్రీట్లో ఇక్కడ ఉంటాము. మేము ముగ్గురు అన్నదమ్ములము. నా పేరు కళ్యాణ్ అండి, మా అన్న పేరు గిరిబాబు, ఇంకో అన్న పేరు కంబగిరి. మేమైతే 1500 నుంచి ఆ పైన 50,000 కూడా మన దగ్గర ఉన్నాయి ప్యూర్ పట్టు శారీస్. మనమైతే హోల్సేల్కే ఇస్తున్నామండి. ప్యూర్ పట్టు నుంచి సెమీ కూడా ఇస్తున్నాం.
విజిట్ చేయండి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అంత ట్రస్టెడ్, ఫోన్పే అంతా మీకు ఎటువంటి టెన్షన్ లేదు. ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు, మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు. విజిట్ చేయండి,
దాని వరకు అయితే ఇబ్బంది అయితే ఉండదండి, అస్సలు ఇబ్బంది ఉండదు. మీరు మాకు అమౌంట్ పంపించిన తర్వాత మేము చీర అయితే మీ డోర్ డెలివరీ చేసేస్తాం.
అంతే.
దాని వరకు మీరు భయపడే అవసరమే లేదు.
ఓ 2-3 డేస్లో మీ ఇంటికి వస్తుంది.
అవును.
విజిట్ చేయండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.